ఈ వీడియోలో మనం నాలుగు అంశాల గురించి తెలుసుకుందాం. ఒకటి, లైంగిక సంబంధం వలన చేయవలసిన స్నానం, బహిష్టు అనగా పీరియడ్స్, పురిటి రక్తం గురించి ఇస్లాంలో చేయవలసిన స్నానం గురించి తెలుసుకుందాం. మూడు, మృతదేహం చేయవలసిన స్నానం, ఇస్లాంలో స్వీకరించిన వారికి సంబంధించిన ప్రధాన స్నానం తెలుసుకుందాం. భార్యాభర్తల లైంగిక సంబంధం పెట్టుకున్నట్లయితే అనగా ఇంటిమేట్ అయిన తర్వాత వీర్యం వచ్చినా రాకపోయినా విధిగా స్నానం చేయాలి. విధిగా అంటే కంపల్సరీగా వాళ్ళు గుసుల్ స్నానం చేయాలన్నమాట. అల్లా సుబ్హాను తాలా ఇలా ఖురానులో ఆదేశిస్తున్నారు. రిఫరెన్స్ సూరతుల్ మాయిదా ఆరు. వీరు అపరిశుద్ధంగా ఉంటే స్నానం చేసుకోండి అనగా జునూబీ అంటారు అరబిక్లో. ఇమాం షాఫీ రదియల్లాహు అన్హు గారు ఇలా వ్యాఖ్యానించారు. పరిశుద్ధం జునూబీ అంటే స్వప్న సకలనం లేక లైంగిక సంబంధాన్ని అంటారు. కనుక మర్మాంగాలు పరస్పర కలిసిపోతే వీర్య సకలనం జరిగినా జరగకపోయినా విధిగా స్నానం చేయాలి. ఒక హదీస్లో ఈ విధంగా ఉంది. ఒక వ్యక్తి తన భార్యతో సంభోగించినప్పుడు మర్మాంగాలు పరస్పర కలిసిపోతే స్నానం విధిగా చెయ్యాలి, అనగా విధిగా అంటే ఫరజ్ చేయబడింది. మరో హదీస్లో ఈ విధంగా ఉంది. వీర్య సకలనం కాకపోయినా విధిగా స్నానం చేయాలి. విధిగా అంటే ఫరజ్ స్నానం చేయవలసిందే. రెఫరెన్స్ వచ్చేసి Sahih Bukhari two eight two, Musnad Ahmad eight double two zero, Silsilat Sahih one two six one reference. Haid అనగా బహిష్టు, పీరియడ్స్ ఆగిన తర్వాత నిఫాస్ ఋతుస్రవం, పురుటి రక్తం నిలిచిపోయిన తర్వాత మహిళలు విధిగా స్నానం చేయాలి. విధిగా అంటే ఫరజ్గా స్నానం చేయాలన్నమాట, కంపల్సరీ. కనుక అల్లాహ్ ఈ విధంగా సెలవిచ్చారు ఖురాన్లో సూరతుల్ బఖరా త్రిబుల్ టూ. ఓ ప్రవక్త, నీవు వారికి ఇలా తెలుపు, అదొక అపరిశుద్ధత, హానికరమైన స్థితి. కనుక బహిష్టు కాలంలో భార్యలతో సంభోగానికి దూరంగా ఉండండి. వారు పరిశుద్ధులు కానంత వరకు వారి వద్దకు పోకండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫాతిమా బింత్ అబీ హుబైబ్ రదియల్లాహు అన్హా గారితో ఇలా ప్రస్తావించారు.
చారు.
బహిష్టు రోజుల లెక్క ప్రకారం ఆయా రోజుల నమాజ్ వదిలి వేసి స్నానం చేయండి. ఇక్కడ లెక్క ప్రకారం అంటే ఎన్ని రోజుల నమాజ్ పోయిందో లెక్కించుకోండి అని తెలియజేస్తున్నారు, అంతేనండి. తర్వాత నమాజ్ ప్రారంభించండి. రిఫరెన్స్ సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం. మామూలు రోజుల కన్నా ఎక్కువ రోజుల రక్తస్రావం వచ్చినట్లయితే అది వ్యాధికి సంబంధించింది. అలాంటి వారు వుజూ చేసుకుని నమాజ్ చేసుకోవచ్చు. నిఫాస్ గడువులో ఉన్నవారు నలభై రోజులు పూర్తి చేయవలసిన అవసరం లేదు. ఎప్పుడైతే రక్తం నిలిచిపోతుందో అప్పుడు స్నానం చేసుకోవాలి, నమాజ్ ప్రారంభించాలి. హైజ్ నిఫాస్ స్థితిలో ఉండే స్త్రీలకు నమాజు చేయటం, ఉపవాసాలు పాటించటం, భర్తతో సమాగం జరపటం, మసీదులోకి ప్రవేశించటం, ఖురాన్ ముట్టుకోవడం, కాబా గృహం చుట్టూ ప్రదక్షిణాలు తవాఫ్ చేయటం నిషేధించబడ్డాయి. మృతదేహానికి చేయించవలసిన స్నానం. ఏ ముస్లిం అయితే చనిపోతాడో అతనికి తప్పనిసరిగా స్నానం చేయించాలి. అల్లాహ్ మార్గంలో పోరాటం చేస్తూ అమరులైన వారిని చనిపోయిన స్థితిలోనే అనగా స్నానం లేకుండానే ఖననం చేయాలి. ఇస్లాం స్వీకరించిన వారు చేయవలసిన స్నానం. హజ్రత్ సుమామా బిన్ ఉసాల్ రతిల్లా అన్హు గారు ఇస్లాం స్వీకరించినప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయనకు హజ్రత్ అబూ తల్హా రదిల్లా అన్హు గారి తోటలోకి వెళ్ళి స్నానం చేయమని ఆజ్ఞాపించారు. Sahih Abu Dawud three double five.
Albani one two eight reference.